పోషి
ఏమొచ్చివే? నీ అవ్వకు పోసిన్నా, నీ అయ్యకు పోసిన్నా, నీ అక్కకు పోసిన్నా, నీ చెల్లెకు పోసిన్నా, నీ బావ పోసిన్నా, నీ కుండల పోసిన్నా, నీ కూరట్ల పోసిన్నా, నీ బొడ్ల పోసిన్నా, నీ బండిగల పోసిన్నా పొట్టి సమితి.
నిన్నేమన్నా అన్ననారే?
నిన్ను అనలేదు కానీ ఇప్పుడు అనలేదా?
పోషి అన్న మాత్కారానికి గివాన్ని తిట్టు తిడుతావే నువ్వు.
మరి కాదా? ఉడకపోసు, ఉబ్బర పోసు, చెమట పోసు ఏందే బొడ్డు కోసి బొందలేసినావా?
నీ పేరు పోషి కాదా?
కాదు, పోసక్క అని పిలవాలి.
అంటే సానా సాని సత్తు గోడ విత్తు అన్నట్టు.
మరి మూట ఆ బుగ్గ కొత్తుకో బూరోలో వంగుద్ది, ఈ బండ కొత్తుకో బర్రు అంటది.
అది కరెంట్ కాదా? మూలలు లేవే.
ఈ బండకు మొలలు ఉంటాయే.
కాదే, బిచ్చలున్నాయి.
ఆ బిచ్చలు గుచ్చుతా నీకే మొన్న గుచ్చింది అనలే ఉంది, ఇది కూడా అందులోకి పోని.
బిచ్చలు గుర్తు సెప్టిక్ కాదే.
సెప్టిక్ అయితే నీకే నయం. సర్కారు దవాఖాన పోతే సగం కొత్తాడు డాక్టర్, సబ్ టికెట్ ఇస్తాడు. రేవంత్ రెడ్డికి అప్లికేషన్ పెట్టుకొని నెలకు 4000 పింఛింది వస్తుంది.
నాకు సెప్టిక్ కానీ కానీ 4000 పింఛన్కి తయారు చేసినావే నువ్వు.
ఆ కూసుండి తినచ్చు, గరీబుని అనొచ్చబ్బా.
పోసక్క, మా దొరసాని ఉత్త మనిషి కాదు.
ఓ
నీ దగ్గర ఏమన్నా పుల్లడి కూరలు వచ్చిన?
పుల్లటి కూరలు కావన్నా నచ్చినావా? మా ఇంటికాడ చికెన్ బోటి ఉన్నది, ఎత్త కొంటవు.
చక్కెర పొడి తింటారు,
చికెన్ బోటి ఉంటా అదే.
ఆ ఉండదా?
తింటారా దాన్ని?
అది తింటారే?
నా మొగడు ఏమున్నా బిడ్డ తాగుడేనాయే. తాగి తాగి బాడుకావు. సుక్కేసిందంటే ముక్క కావన్నానుడు, సుక్కేసినాడల్లా ముక్క కావన్నానుడు. ఏడికని పోవాలి? మటన్కు బిడ్డ 800 రూపాయల కిలో ఉన్నది. మరి బోయట అందామన్నా 400 కిలో, చికెన్ తెస్తామన్నా 300 కిలో. ఏం చేస్తూ ఆడు అరకిలో చికెన్ కానీ బిడ్డ ఆపు తాగుతాడు, అట్టుకనే ఓడగొడతాడు. ఇట్లయితే కలవదని ఇక చికెన్ బోటికి అయితే పైసలు ఉండయి.
గిన్నె కనకొచ్చి.
కోడి పేగులకు ఎవరు తీసుకుంటారు పైసలు?
తీసుకోరు.
పుణ్యానికి వారేసేటి అయినా కోడి పేగులు తెచ్చిన, మంచి గడిగిన, పెంట వీనికి వేయిన, గడ్డపార బట్టి పెంట వారికి ఇంత ఎర్రలు దొరికినాయి. అయ్యిన్ని పట్టుకొచ్చిన, చెర్రకు పోయిన గడిసేపు నిల్చున్నా, అన్ని జనిగలు పట్టినాయి, గజ్జలు పట్టినట్టు. ఈ జనిగలు, ఈ ఎర్రలు, ఈ చికెన్ పేగులు బిడ్డ ఈ మూడు కలిసి మంచిగా దగ్గరకు ఒలిచ్చిన. ఇక తాగచ్చిన వానికి పెట్టిన. పెడితే బిడ్డ చికెన్ పోటేమో మంచిగా నవ్వులుతాండు, మింగుతాండు. జనిగ తలిగినప్పుడు గుంజుతా ఇంత పొడుగు తాగుతాంది లబ్బరోల కొడుకు అని అది నవ్వులితే తంగేది లేదు. అరకిల కూర అట్టిగా తినటోడు బిడ్డ గిన్ని పేగులు తింటలేడు. ఇక నా సంసారం ఇప్పుడు మంచిగుంటాంది. అది ఇంత ఉన్నది ఎత్త కొంట పోతావా?
చి అద్దు. ఏమన్నా కూరలు ఏమన్నా పచ్చాలు ఉన్నాయా అక్క?
పచ్చళ్ళు పత్తిర్ర పెట్టాం కానీ ఇక లేసత అందుకులేను, తీసత అందుకులేను.
అగో ఏమైనట్టు?